మన కొ మండలం మండలంలో మన పార్టీ కార్యాలయంలో ఈ డిజిటల్ ఆవిష్కరణ కి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి ఆది ఆప్తా చైర్మన్ శ్రీ కొండూరు అనిల్ బాబు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం అలాగే రాష్ట్ర డిఐ చైర్మన్ శ్రీ గొడవపల్లి విజయ్ కుమార్ అన్ని స్టేజ్ మీద కావాల్సిందిగా కోరుతున్నాం అలాగే కోవూరు జెడ్పీటీసి గమనగిరి శ్రీలత గారిని షేజ్ మీద అలాగే మన కొడవరు మండల గారు గాలి జీతి గారిని గౌతమ్ షేజ్ మీద కావాల్సిందిగా కూర్చున్నాం అలాగే నాథ్ రాజ్ భవన్ సర్పంచ్ బొచ్చు సుప్రియా గారిని షేజ్ కావాల్సిందిగా రావాల్సిందిగా మన గండవరం సొసైటీ చైర్మన్ శ్రీ కన్నా శ్రీనాథ్ రెడ్డి గారిని షేజ్ మీద రావాల్సిందిగా కూర్చున్నాం

ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచేసినటువంటి కొండూరు అరీ బాబు గారిని మాట్లాడవచ్చు ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సోదరులు పెద్దలు ఏపీఎల్డిఏ చైర్మన్ గుల్లపల్లి విజయ్ కుమార్ గారికి అలాగే స్థానిక ఎంపీపీ గారికి స్థానిక సర్పంచ్కి అలాగే కొవ్వూర్ డిప్యూటీసీ గారికి మండల పార్టీ కళికి అలాగే మిగతా వివిధ హోదాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల ప్రజాప్రతినిధులకి అలాగే పొడవులు మండల నాయకులకి పత్రికా విలేకరికి అందరికీ పేరు పేరున కోర్టులో నిర్మస్తారు ఈరోజు డిజిటల్ బుక్ ఆవిష్కరణ అనే కార్యక్రమం మీద మేము ఈరోజు కొడలూరు మండలానికి రావడం జరిగింది ఇది సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీని గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగో తేదీన ఈ నిష్టిక్ ఆవిష్కరించి ప్రతి జిల్లా కేంద్రంలో అలాగే ప్రతి నియోజకవర్గ కేంద్రంలో అలాగే ప్రతి మండల కేంద్రానికి కూడా దీన్ని తీసుకెళ్ళి దీని గురించి మన కార్యకర్తలకి మన యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పనులకి ఎక్కడైనా ఈ కూట ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏ కార్యకర్తకి ఏ నాయకుడికి ఏ వైఎస్ఆర్ సానుభూతి పార్టీకి అన్యాయం చెంది కూడా ఈ డిజిటల్ బుక్ లో మనకు జరిగినటువంటి అన్యాయాన్ని ఫోటో ద్వారా కావచ్చు లేకపోతే ఐబీఆర్ ద్వారా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అప్లోడ్ చేసి లేదంటే ఫోన్ నెంబర్ ద్వారా కంప్లైంట్ ఐడిఎస్ ద్వారా మన ఫోన్ నెంబర్కి కంప్లైంట్ ఇచ్చి దీన్ని నమోదు ఉంటే తప్పకుండా రెడ్ బుక్ మాదిరిగా కాకుండా ఇది ఒక డిజిటల్ బుక్ లాగా మనకు తిరిగినటువంటి అన్యాయాన్ని మన కేంద్ర పార్టీ కార్యాలయంలో పొందుపరుస్తాం దీన్నే మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా తిరిగి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డిజిటల్ బుక్ అనే కార్యక్రమం బుక్ తీసి ఎవరికైతే అన్యాయం జరిగిందో చట్టప్రకారంగా అన్యాయం జరుగుతుంటే చట్టప్రకారంగా చర్యలు తీసుకొని మీకు న్యాయం జరిగేటట్టు అలాగే ఏ విధమైన అన్యాయం జరిగినా కూడా ఖచ్చితంగా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేను ఏళ్ళుగా కార్యకర్తలను అనుభవిస్తున్నటువంటి ఇబ్బందుల్ని కూడా తొలగించి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి ప్రతి మండల కేంద్రంలోకి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి వాళ్ళందరికీ కూడా భరోసా ఇవ్వమని చెప్పి మాలాంటి వాళ్ళని రాష్ట్ర కార్యదర్శిగా నియమించి ఒక నియోజకవరానికి ఒకరిని పరిశీలనలో పంపించి మీకు అందరికీ చెప్పమని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్పారు అలాగే మరొక పెద్ద కార్యక్రమం ఏంటంటే ప్రతి మండల కేంద్రంలోనూ అలాగే ప్రతి గ్రామ కేంద్రంలో కూడా మనకి అనుబంధ సంఘాలని గ్రామ కమిటీ ఎన్నుకొని వాళ్ళందరికీ కూడా జనవరి పదిహేను లోపల ఖచ్చితంగా ఐడి కార్డ్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐడి కార్డ్స్ ఇచ్చి వాళ్ళని ఇంకా ఎందుకంటే గత ప్రభుత్వంలో పేదవాడికి సంక్షేమ పత్రాలు అందించి పేదవాళ్ళ గురించి ఆలోచన చేసినట్టు గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు కేవలం పేదవాడిని మాత్రమే ఆలోచించి కొంత కొద్ది పాటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే దూరం అయ్యారనే ఆలోచనతోనే ఇవన్నీ కూడా ఇప్పుడు నుంచే స్ట్రక్చర్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కూడా కాలం ఎగరేసేలాగా చేయాలనేది జగన్మోహన్ గారి లక్ష్యం ఆ లక్ష్యాన్ని మీకు అందరికీ వివరించమని చెప్పి కూడా మొదలుగానే పంపించారు తెలుసు ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకించి నెల్లూరు జిల్లాలో కోలలో ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాం కళ్ళకు కట్టినట్టు చూసాం అనేక ఘోరాల నేరాలను చూసాం ఆరు సార్లు శాసనసభ్యుడు మాజీ మంత్రి ఇంటి మీద వచ్చి ధ్వంసం చేసి మరలా తిరిగి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద కేసు పెట్టి నాన్ బెయింట్ కేసులు పెట్టారు అలాగే వారాం నా సోదరుడు అత్యంత ఆత్మీయుడు నాకు వీరి చరపతిరావు వీరి చరపతిరావు గారి మీద ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులో నా కేసుని బకాయించి ఈ రోజు తనని జైలు పంపించారంటే మనకి జరుగుతున్న న్యాయం ఇంతకంటే నిదర్శనం లేదని తెలియజేస్తుంది కూటమి ప్రభుత్వం అరాచక పాలన గమనిస్తూ ఉన్నాం తప్పకుండా అందరికీ మంచి రోజు వస్తుంది అతి త్వరలో అనే సోదరుడు నా అప్పుడు కచ్చితంగా జైలు నుంచి విడుదలై మళ్ళా కూడా మన ప్రజాక్షేత్రంలో అడుగు పెడతాడు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళని కడకటాల పాలు చేయడమే వాళ్ళ యొక్క లక్ష్యంగా పనిచేస్తారు ఈ ప్రభుత్వం తప్పకుండా వాళ్ళందరికీ కూడా మన మనం కూడా ఉంటాయి ఈ మూడేళ్ల పాటు మనకి గడ్డు కాలం ఈ గడ్డు కాలాన్ని మనం ఎదుర్కోవాలని చెప్పి మీ అందరినీ కూడా చేతులతోటి వేడుకుంటూ మంచి రోజులు అది త్వరలోనే వస్తుంది మనలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని అధికారంలోకి వచ్చేది ఖాయం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు ప్రతి సానుభూతి పనులు కాలా ఎగరేసేటట్టు తన పరిపాలన ఉంటుందని చెప్పి కూడా మీ అందరికీ చెప్పమని చెప్పి కూడా జగన్మోహన్ గారు చెప్పారు ఖచ్చితంగా మనం అందరం కలిసికట్టుగా మీకు అందరికీ నేను శుభ్రచిత ఎందుకంటే నాకు కూడా ఇక్కడ తీర ప్రాంతం ఉంది ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా నేను క్రియాశీలంగా పనిచేశాను మీ అందరితో కలిసి ఒక సోదరులాగా పనిచేసినటువంటి దాఖలాలు ఉన్నాయి కాబట్టి మనం అందరం కలిసికట్టుగా మన పెద్దలు బుసం కుమార్ గారు ఉన్నారు అలాగే చలపత్ర్రావు గారు గారు మనం అందరం కట్టుగా పనిచేసి మరలా తిరిగి ఈ కోనూరు ఒక డెల్టా ప్రాంతం తెలియని వాళ్ళు అత్యంత తెలివిని నియోజకం ఈ జిల్లా ఏదంటే అది కోవూరు నియోజకమే తప్పకుండా చూస్తున్నాం అందరం చూస్తున్నాం ప్రజలు చూస్తున్నారు గమనిస్తారు తప్పకుండా మరలా మనకు అధికారంలోకి వస్తాం మనం అందరం ధైర్యంగా ఉండి పోరాడి

நீச்சிட்டு மாற்ற <REE!!! this> <nutiquennen> <coughs> ముఖ్య అతిథిగా వచ్చిన రా కోఆర్డినేట్ వర్గ పరిశీలితో రాష్ట్ర కార్యదర్శి అనిల్ బాబు గారికి మండల పార్టీ అధ్యక్షుడు రావు గారికి కోరు జెప్పిటీసీ గారికి కొడవరు జెప్పటీసీ గారికి సర్పంచ్ గారికి ఇంకా ఇంకా వేరే అలంకరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి అభిమానులకి వివిధ హోదాల్లో పార్టీ నాయకులకి అందరికీ నమస్కారం ఈరోజు కొడవూరు మండలంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో డిజిటల్ బుక్ ప్రారంభోత్సవాన్ని చేసుకుంటున్నాం డిజిటల్ బుక్ అంటే కార్యకర్తల్లో ఆత్మవిశ్వాసాన్ని ధైర్యాన్ని వాళ్ళకు ఒక భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ ని ప్రవేశపెట్టారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం వెళ్తుంది ప్రజా సమస్యలు గాలి గులేసి ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని టార్గెట్ చేసి వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టి హింసించటం రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్నారు అందులో భాగంగా ఈ మండలంలో చలతని ఒక ఎస్సీ నాయకుడు ఎదుగుతున్నారనే ఉద్దేశంతోనే ఆయన మీద కూడా ఇంకా మరికొందరి మీద కూడా ఈ అక్రమ కేసులు బనాయించి ఆయన్ని కూడా జైల్లో పెట్టడం జరుగుతుంది జరిగింది ఇలాంటి సంఘటనలు అన్నీ కూడా ప్రతి గ్రామంలో నిత్యం ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి అన్యాయం జరుగుతుంది ఆ అన్యాన్ని డిజిటల్ బుక్ ద్వారా క్యూ క్యూఆర్ కోడ్ ద్వారా అలాగే వైఎస్ఆర్సిపి డాక్టర్ యాప్ ద్వారా కూడా నమోదు చేసుకొని మీకు జరిగిన అన్యాయాన్ని దాంట్లో పొందుపరిచి మీరే భద్రపరుచుకుంటే రాబో ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీకు ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా మంచి కార్యక్రమము ఎందుకంటే ఆయన ఇలాంటి కార్యక్రమాలు చేపట్టుకూడదని ప్రజల సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి కోసమే పాటుపడ్డాడు ఆయన ఐదేళ్ల పరిపాలన కాలంలో ఎక్కడ కూడా పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారికి అందరికీ సంక్షేమ పథకాలు అమలు చేసి అందరినీ మరణాలు ఈ రోజు చూస్తే ఆర్థిక పరిస్థితులు ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలని పేర్లు మార్చుకొని కుటుంబ ప్రభుత్వం ఎలక్షన్లో చెప్పి వాటిని అమలు చేయలేక నానా తంటాలు కొడుతున్నాను ఇచ్చిన మాట కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అయితే వాగ్దానాలు చేశాడు అన్ని తూచా తప్పకుండా వాళ్ళు చేశాడు ఈరోజు ఈ రెడ్వర్క్ రాజ్యాంగానికి బదులుగా డిజిటల్ బుక్ని పెట్టి కార్యకర్తల అన్యాయాన్ని ఆ బుక్లు నమోదు చేసుకోవాలని చెప్పాడు ఏ కార్యకర్తకి అన్యాయం జరిగినా రాబోయే మన ప్రభుత్వంలో వాళ్ళ మీద ఎవరు మీ మీద దాడి జరిగినా ఇంకా ఏ అధికారులు మీ మీద చర్యలు తీసుకున్న వాళ్ళందరి పైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పాడు ఇది కార్యకర్తలకి నాయకులకి చాలా ధైర్యాన్ని ఇస్తుంది ఎందుకంటే ఇప్పటి వరకు అండగా ఎవరూ లేరు కార్యకర్తలకి నాయకులకి వాళ్ళు పదిహేను సంవత్సరాలు కష్టపడి పని చేస్తే ఏ లబ్ధి లేకుండా పార్టీ కోసం పని చేస్తే ఇప్పుడు పార్టీ కోసం కేసులు పెట్టించుకొని వాళ్ళ ఆస్తులు బాగొట్టుకొని జైల్లో మొగటం చాలా దారుణమైన విషయం అందుకోసమే ఈ డిజిటల్ బుక్ ని ప్రారంభించి మీకు జరిగిన గ్రామాల్లో జరిగిన అన్యాయాన్ని మీరు పక్కాగా నమోదు చేసి ఉంటే ఆ సమస్యలని వాటిని పరిష్కారం చేసి చర్యలు తీసుకుంటారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అదే విధంగా ఈ మన నియోజకవర్గంలో కూడా మన నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా ఇవన్నీ గమనిస్తున్నారు వాళ్ళు కూడా పెద్దలందరూ కూడా రేపు ప్రభుత్వం రాగానే కార్యకర్తలకి న్యాయం చేస్తారని ఆశిస్తూ శ్రీలత గారిని నమస్కారం మన జగన్న ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్ని ప్రతి ఒక్కరు నమోదు చేసుకోండి మన కార్యకర్తలు నాయకులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఇవన్నీ మీరు ఫోటోలతో సహా బుక్ డిజిటల్ బుక్కి నమోదు చేయండి మీరు చూస్తూనే ఉన్నారు మనం ఎంత ఇబ్బంది పెట్టినారో ఈ కూటమి ప్రభుత్వం అన్యాయంగా చలపతనాన్ని జైలు పంపించారు ఎన్నో కేసులు పెడతా ఉన్నారు ఇప్పుడు కూడా ఇవన్నీ మీరందరూ అవన్నీ చూసి భయపడకుండా ప్రతి ఒక్కరూ మన పార్టీకి కృషి చేసి మన పార్టీ మనం ముందుకు తీసుకోపోవాలని కోరుకుంటున్నాము అలాగే మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మన మంచి మంత్రి వర్యులు శ్రీ నల్లపేట నరసింహకుమారెడ్డి గారు మనకు అండగా ఉంటారు మీరు ఎవరిని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు దేనికి భయపడకుండా ప్రతి ఒక్కరు పార్టీకి కృషి చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మా కొడలు ఎంత జోడీ గారు మా

ఈ అందరికీ మన రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో జరిగినటువంటి అప్రసార ప్రజాస్వామ్యం చర్యలకి నిరసనగా ప్రజల గొంతులను పార్టీ ద్వారా సేకరించి మనం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ప్రజలకి సేవ చేయాలా వాళ్ళకి అన్యాలు మనం వాళ్ళ అన్యాయం ఎదుర్కొనే విధంగా మనం న్యాయం చేయాలనే ఉద్దేశంతో డిజిటల్ బుక్ని ప్రవేశపెట్టారు దాన్ని ప్రతి మండలంలో కూడా ఆవిష్కరించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన పరిశీలికలు అనుభవం కలిగించారు చాలా సంతోషం ఈ స్ఫూర్తి మన కార్యకర్తల్లో అపబద్ధత భావం అనేది ఏర్పడేటట్టుగా ఈ కూడ ప్రభుత్వం చేస్తుంది ప్రతి గ్రామంలో కూడా గ్రామ స్థాయి మండలంలో మండల స్థాయి నాయకులని జిల్లా స్థాయి నాయకుల్ని నిరుద్యోగ స్థాయికులను కూడా అనేక విధాలుగా ఈ పొద్దు పెడుతూ మనలో మనోధైర్యం లేకుండా ఈ పార్టీని జిల్లాక ఉద్దేశాన్ని మనం ఎదుర్కోవాలనే ఉద్దేశంతోనే మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు మనం అధిక పడాల్సిన అవసరం లేదు ఇప్పటికే మనం గ్రామాల్లో చేసే పెడుతున్నారు మన నాయకులు చేసే పెడుతున్నారు మనకు తెలుసు రాజమండ్రి విషయం కానీ మన ప్రసన్న కుమార్ విషయంలో కానీ జిల్లా నాయకులు కాకాని గోదేవి కానీ మనం చూస్తూ ఉన్నాము వాటికి మనం సంఘటితంగా మనం పోరాలు అంటే మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది దానికి మనకి డిజిటల్ డైరీని కూడా మనకి ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేసుకోండి వాటిని అవకాశాలు వాటి యొక్క డైరీ యొక్క ఉపయోగాన్ని మనం తెలుసుకొని వాటిని ఉపయోగించుకోవాలని చెప్పి ప్రజలందరినీ వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని నాయకుల్ని ప్రజల్ని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను ఈనాటి ఈ డిజిటల్ క్యూఆర్ కోడ్ పోస్టర్ ఆవిష్కరణకు ముఖ్యంగా కార్యగా విచేసినటువంటి మన కొండూరు అనిల్బాబు గారిని మన విజయ్యూటిసి శ్రీలకక్క గారికి మరియు మన కొడూరు మండలం నుంచి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు ఈరోజు గత ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికలు జరిగిన తర్వాత కోటల ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ పదహారు నెలల కాలంలో ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారో ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదహారు నెలలు జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఆలోచించి మన కార్యకర్తలకు ఏ విధంగా భరోసా నాయకులకు ఏ విధంగా భరోసా ఇవ్వాలని ఆలోచన చేసి ఈ డిజిటల్ బుక్ అనే దాన్ని తీసుకురావడం జరిగింది అందులో భాగంగానే మన మాజీ సాధసభుడు మన టూ విద్యార్థి నల్లబరెడ్డి కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఈ రోజు ఈ ఆవిష్కరణ కార్యక్రమం చేస్తున్నాం దీని ఈ డిజిటల్ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రంలో మన ఎవరైనా సరే మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరైనా ఇబ్బందులు పెడతా ఉంటే అది గ్రామ స్థాయి అధికారి కానీ రాష్ట్ర స్థాయి అధికారులు కానీ ఆ కో నాయకులు కానీ ఎవరైనా ఈ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తలు ఇబ్బందులు పెడితే ఈ యాత్రలు కానీ ఆ సమస్య ఇబ్బంది పెట్టిన వ్యక్తులు వాళ్ళ వివరాలు కానీ నమోదు చేస్తే మన పార్టీ అధికారంలో ఆ ఎవరికైతే నిజంగా అన్యాయం జరిగిందో వాళ్ళందరికీ చట్టపరమైన చర్యలు తీసుకుంటాము అనే భరోసా ఇచ్చేదానికి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ యాప్ ని మన కార్యకర్తలు నాయకులు అందరూ దాన్ని సరిగ్గా వినియోగించుకొని అంటే ఏంటంటే మనం ఏదో ఒకటి వాటిలో నమోదు చేయడం ఇబ్బందులు రాకుండా చూసుకుంటూ ఖచ్చితంగా న్యాయపరంగా మనకి ఇబ్బందులు జరుగుంటే అనే విధంగా అన్యాయం జరుగుంటే వాటిలో చేసి ఆ డిజిటల్ బుక్ యొక్క ప్రాధాన్యత పెంచి రేపు రాబోయే రోజుల్లో ఆ చట్ట మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తులను చర్యలు తీసుకునే దానికి అవకాశం కల్పించాలని మన కార్యకర్తలు అందరికీ అదొక ఒక గా వాడుకోవాలని నేను మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చేసి తెలియజేస్తున్నాను Hallo.